అందరికీ నమస్కారం. ఈరోజు రాయచోటి పట్టణంలో మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మన సీఎం గారి యొక్క సిలి సీఎం రిలీఫ్ ఫండ్ ఇక్కడ యాభై మందికి ఇవ్వడం జరిగింది. సుమారు యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది మొ- మొత్తం మొదటిసారి కాకుండా సుమారు గడిచిన పద్నాలుగు నెలల నుంచి సుమారు ఎనిమిది వందల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాము. దాంట్లో భాగంగా ఈరోజు రాయచోటి పట్టణంలో మరియు ఆరు మండలాల్లో కలిపి సుమారు యాభై మంది లబ్ధిదారులకి ఈరోజు చెక్కులు రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ రాయచోటి పట్టణం తరఫున మరియు పరిసర గ్రామాల తరఫున అందరికీ మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆర్థికంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైనా సరే రాయచోటి పట్టణంలో కానీ అన్నమయ్య జిల్లాలో కానీ వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ యొక్క వైద్య ఖర్చులకు ఎల్లప్పుడూ మన మండిపల్లి రాంప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఏదైనా జబ్బుకు సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ ఇవ్వడానికి మన ప్రభుత్వం ముందుంటుంది. ప్రతి ఒక్కరూ ఇది ఉపయోగించుకొని మంచి మార్గంలో ఈ వచ్చిన అమౌంట్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన రాయచోటి ప్రజలకు, మీడియా మిత్రులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాయచోటి పరిసర ప్రాంతాల్లో కానీ యావత్తు రాష్ట్రం మొత్తం మీద భారీ వర్షాలు కురవడంతో కొన్ని ఏరియాల్లో ఆ, ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారు. ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో వర్షపాతం ఎక్కువ ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. అందుకు ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గవర్నమెంట్ తరపున నుంచి కూడా ప్రభుత్వ యంత్రాంగం ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో కానీ మన పరిసర ప్రాంత కడప జిల్లాలో కానీ ముందే హెచ్చరికలు జారీ చేసింది. తగినంగా గవర్నమెంట్ ఎంత సహాయం చేసినా, ఎంతగా హెచ్చరికలు జారీ చేసినా మనం కూడా మన యొక్క సెల్ఫ్గా మనం ముందు జాగ్రత్తలు తీసుకొని వాన ఎక్కువ ప్రాంతాల్లో, మన యొక్క ఇంటి పరిసర ప్రాంతాల్లో మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటేనే దీన్ని మనము నష్టం లేకుండా అరికట్టచ్చు. దానికి ప్రజలందరూ సన్నద్ధంగా ఉండి ఈ యొక్క తుఫాన్ను ఎదుర్కోవాలని కోరుకుంటున్నాను.